Hello guys, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము శ్రీరామనవమి పండగకి. శ్రీరామనవమి మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో చాలా ఘనంగా వైభవంగా చేస్తారు. సో ఆ ఫెస్టివల్ కోసం మూడో రోజు వసంతాలు జరుగుతాయి కదా, దానికోసం అని చెప్పి నేను మా మమ్మీ ఊరికి వెళ్తున్నాం. ఇక్కడ మా బ్రదర్ అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు. అండ్ ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా ప్రతి ఇంటి దగ్గరికి దేవుడు రావడం, ఇంటి పెద్దలు దేవుడికి వారు పోయడం అండ్ దేవుడికి నైవేద్యం ఇస్తారు.
గోవిందా గోవిందా గోవిందా.
Hi, Mommy.
Hi daddy. Hi daddy.
Hi, Daddy.
How are you?
Hi.
I am fine.
Nathan.
నేను ఊరికెళ్ళున్నాను. ఏయ్!